అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనము మన ఆరోగ్యమే మహాబలం. కాకపోతే ఇక్కడ మన మేడం వాళ్ళు డైలీ వచ్చి ఎక్సర్సైజ్ చేస్తారు. మనం ఈరోజు వాళ్ళను ఇంటర్వ్యూ చేస్తాను. మేడం, చెప్పండి, మీరు హెల్త్ ఎలా మంచిగా డైలీ ప్రాక్టీస్ చేస్తారు కదా, మీ ఆరోగ్యం ఎలా ఎలా చేస్తే బాగుంటారు అనేది ఒకసారి మీరు చెప్పాలని మనసు కోరుకుంటాను.
నా పేరు దేవి చౌదరి అండి. మాకు ఇద్దరు అబ్బాయిలు, మా ఇద్దరు అబ్బాయిలు యూకే. నేను daily exercises, warm up, aerobics, swimming అన్నీ చేశాను. నాకు ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ ఉందండి. నేను అంతకుముందు చాలా 2020కి ముందు చాలా లావుగా ఉండేదాన్ని. కానీ అప్పటి నుండి నేను హెల్త్ ఖచ్చితంగా మనం మన బాడీని మలుచుకోలేకపోతే మనం ఏ బిజినెస్లో కానీ ఏ రంగంలో కానీ మనం ముందుకు వెళ్ళలేము కాక వెళ్ళలేము. ఫస్ట్ మన బాడీని కంట్రోల్ చేసుకోగలిగితేనే మనం దేశాన్నైనా, మన రాష్ట్రాన్నైనా, మనల్ని మనమైనా, మన ఇంట్లో అయినా మలుచుకోగలమని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా హెల్త్ గురించి ఖచ్చితంగా కేర్ తీసుకోవాలి. మార్నింగ్ లేచి కంపల్సరీ కేర్ తీసుకోవాలండి మీరందరూ కూడా అని కోరుకుంటూ, అందరూ కూడా బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, okay, thank you very much అండి ఈ టైం నాకు ఇచ్చినందుకు.
హాయ్, అందరికీ నమస్కారం. ఈ అమ్మాయిని చూస్తే ఏమనిపిస్తుంది అంటే పోలీస్ లాగా అనిపించట్లే, పోలీస్ కదా. కానీ నిజంగా ఆ అమ్మాయి చాలా అవేర్నెస్ ఉన్నది. పోలీస్ కాదు, నేను ఏదో డిపార్ట్మెంట్ అనుకున్నా, పోలీస్ కాదు. కానీ ఆమె కరేజ్, ఆమె ఇంట్రెస్ట్, ఆమె ఆరోగ్యం పట్ల ఆమెకున్న అవగాహన చూస్తుంటే, ఆమె ఇప్పుడు మీ అందరి ముందరికి ఇట్లా వచ్చిందంటే కేవలం సమాజ ఆరోగ్యాన్ని కోరుకొని, ఆమె అందరూ ఆరోగ్యంగా ఉండాలి, మనమే కాదు మన సమాజం కూడా ఆరోగ్యంగా ఉండాలన్న కోరికతోటి మీ మీ ముందరికి వచ్చి మాట్లాడుతున్నాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you, thank you to all.
చాలా thank you madam, Bharati madam. ఇంకొకటి ఏంటంటే ఇది ఒక నిదర్శనం, ఒక ఛాలెంజ్ అని తీసుకొని మీరు ప్రతి ఒక్క జెంట్స్ కానీ లేడీస్ కానీ మార్నింగ్ పూట యోగా చేయాలని కోరుకుంటాం. వాకింగ్, యోగా, ఎక్సర్సైజ్ చేస్తే ఏ ప్రాబ్లమ్స్ ఉండదు. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. అందుకనే మీరు ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీ చూసుకోవాలని కోరుకుంటాను. Thank you.